పవర్ కమిషన్ విచారణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని స్వాగతిస్తున్నామని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr అన్నారు. కోర్టు తీర్పుపై ktr మీడియాతో మాట్లాడుతూ పవర్ కమిషన్ చైర్మన్ మార్చాలని సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతిస్తున్నామని, నూతన జడ్జిగా ఎవరిని నియమిస్తారో రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టుకు తెలియజేయాలని ktr డిమాండ్ చేశారు. విచారణ న్యాయబద్ధంగా జరగడం లేదని, కమిషన్ విచారణ పారదర్శకంగా జరగాలని ktr పేర్కొన్నారు. రాష్ట్రంలో సమస్యల్ని పక్కదారి పట్టించేలా కాంగ్రెస్ ప్రభుత్వం తీరు ఉందని ఆరోపించారు. ఇప్పటికైనా కమిషన్ల పేరుతో కాలయాపన మానుకోవాలని ktr హితవు పలికారు. బీఆర్ఎస్కు చెందిన పలువురు ఎమ్మెల్యేలు ఈరోజు స్పీకర్ గడ్డం ప్రసాద్ను కలిశారు. బీఆర్ఎస్ బీఫామ్పై గెలుపొంది పార్టీ ఫిరాయింపులకు పాల్పడుతూ కాంగ్రెస్ పార్టీలో చేరిన పది మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలని ఎమ్మెల్యేలు స్పీకర్కు ఫిర్యాదు చేశారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు గెలిచిన నియోజకవర్గాల్లో అధికారులు ప్రోటోకాల్ ఉల్లంఘనలకు పాల్పడుతున్నారని స్పీకర్ దృష్టికి తీసుకొచ్చారు. ఆయా నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసి ఓడిపోయిన వారికి ప్రాధాన్యత ఇస్తూ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు నిర్లక్ష్యం చేస్తున్నారని ఫిర్యాదులో పేర్కొన్నారు. వీటన్నింటిపై దృష్టి సారించి పరిష్కరించాలని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు స్పీకర్ను కోరారు. స్పీకర్ను కలిసిన వారిలో ఎమ్మెల్యేలు Harish Rao, ktr, సబితా ఇంద్రారెడ్డి, సునీత లక్ష్మారెడ్డి తదితరులున్నారు. ప్రోటోకాల్ గురించి బీఆర్ఎస్ నేతలు ktr, Harish Rao ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిదని కాంగ్రెస్ సీనియర్ నేత జగ్గారెడ్డి అన్నారు. రేవంత్ రెడ్డి ఎంపీగా ఉన్నప్పుడు ఆయన నియోజకవర్గంలో ఎప్పుడైనా ప్రోటోకాల్ పాటించారా అని జగ్గారెడ్డి ప్రశ్నించారు. సంగారెడ్డిలో గెలిచిన నన్ను పక్కన పెట్టి ఓడిపోయిన వ్యక్తితో శంకుస్థాపనలు చేయించారని జగ్గారెడ్డి గుర్తు చేశారు.